మత్తైసు వార్త రెండవ అధ్యాయము రాజైన హేరోదు దినములయందు ఉయోదయ దేశపు బెత్లహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యరుషులేమునుకు వచ్చి యూదల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజించి వచ్చితమని చెప్పిరి హేరోదు రాజు ఈ సంగతి విని విన్నప్పుడు అతడును అతనితో కూడా ఎరుషలేము వారందరూ కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని అడిగెను అందుకు వారు యోదయ బెత్లహేములోనే ఎలయనగా యోదయ దేశపు బెత్లహేమ నీవు యోధా ప్రధానుల్లో అల్పమైన దానవు కావు ఇస్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడినది వ్రాయబడి ఉన్నదనిరి అంతటా హీరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లహేమునకు పంపెను వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచుటూ నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భర్తులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హేరోదు వద్దకు వెళ్లవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమును తమ దేశమునకు తిరిగి వెళ్లిరి వారు వెళ్లిన తర్వాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు ఏషేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవల్లని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునుకు పారిపోయి నేను నీతో తెలియచెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునుకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్పబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ ఉండెను ఆ జ్ఞానులు తన్ను అపహసించరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న ఆ కాలమును బట్టి బెత్రహేములోనూ దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందర్నీ వధించును అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడ్పును మహారోదనము కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు నొందనలక యుండెను అని ప్రవక్తయ్యని ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరును హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభు దూత ఐగుప్తులో షేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇస్రాయేలు దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయి చుండిన వారు చనిపోయిరని చెప్పెను అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయేలు దేశమునకు వచ్చెను అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యోదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ల వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలరేయ ప్రాంతంలోకి వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన నజరేయుడనబడినని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగూ జరిగెను ఆమె